అచ్యుతాపురం మండలం కొండకర్ల గ్రామంలో మాజీ ఎమ్మెల్యే కన్నబాబురాజు ఆధ్వర్యంలో ఎంపీటీసీ, జెడ్పీటీసీ కౌన్సిలర్లతో బొత్స సత్యనారాయణ సమావేశమయ్యారు. ఈ సమావేశానికి మాజీ మంత్రి కురసాల కన్నబాబు, ధర్మశ్రీ, బూడి ముత్యాల నాయుడులు సైతం హాజరయ్యారు. ఈ సందర్భంగా బొత్స సత్యనారాయణ మాట్లాడుతూ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూటమి పోటీ చేయడం ప్రజాస్వామ్య విరుద్ధమన్నారు. వైసీపీకి స్థానిక సంస్థల్లో ఆరు వందల మంది ఓటర్లు ఉన్నారని, కానీ కూటమి ప్రభుత్వానికి కేవలం రెండు వందల మాత్రమే ఉన్నారని అన్నారు. తక్కువ అభ్యర్థులు కలిగిన కూటమి ఏ విధంగా ఎమ్మెల్సీ ఎన్నికల్లో గెలుస్తుందని బొత్స ప్రశ్నించారు. వైసీపీ పక్షాన ఉన్న ఓటర్లను పెట్టే యోచనతోనే పోటీలో దిగుతున్నారని ఆయన విమర్శించారు.
చేయాలా లేదా అనుకుని ఆలోచన కూడా ఉంది. ఉంటేప్పటికి మనకైతే ఎనిమిది వందల యాభై ఎనిమిది ఓట్లు ఉంటే సుమారు ఆరు వందల ముప్పై కేసులు మనకు ఉన్నాయి వైఎస్ఆర్సీపీ పార్టీ. అదే తెలుగుదేశం పార్టీకి అయితే ఇందాక చెప్పినట్టు ఓ రెండు వందల ముప్పై వరకు ఒకటి రెండు ఒకటి తేడాలో వాళ్ళకున్నాయి. ఈ నేపథ్యంలో ప్రజాస్వామ్యబద్ధంగా ఏ పార్టీ కూడా ఇలాంటి వాటిని ఎన్నికల్లో పోటీ పడడానికి సాహసించదు. ఇంతకుముందు కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలో అధికారంలో ఉన్నప్పుడు మనకి వాళ్ళకి ఒక యాభై ఇరవై తేడా ఉన్నాయి. ఆ రోజు మనం ఇంకా అధికారం రాబోతున్నామని ఒక ఆలోచన కూడా ధ్యానంలో ఉన్నప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి వద్దు, ప్రజాస్వామ్యంలో తప్పది, మనం తీసుకొని మనం చేసుకుని వదిలేద్దామని చెప్పి అనేది యునానిమస్ గా ఇవ్వడం కూడా జరిగింది. అప్పుడే నేను అనుకుంటాను ఇక్కడ చలపతిరావు గారు యునానిమస్ గా అప్పుడు అయ్యారు నేను అనుకోవడం. చలపతిరావు గారు అలాగే ఎంవిఎస్ మూర్తి యునానిమస్ గా అయ్యారు. కానీ ఇవాళ కొత్త సాంప్రదాయాలు నాలుగు వందల తేడా ఉంటే ఒక ఆ నేపథ్యంలో ఇవాళ ఎన్నికల్లో మనం ముందుకు వచ్చాం. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన చేసి పెద్దలతో మాట్లాడి నువ్వు ఉండాలి అంటే సరే అనుకుని మనం ముందుకు వచ్చాం. ఇవాళ ఈ ఎన్నిక మన పార్టీకి, మన అందరి తాలూకు ఆత్మగౌరవానికి, మన ఆత్మభావానికి సంబంధించిన ఎన్నిక. పార్టీ తరఫున జగన్మోహన్ రెడ్డి తరఫున కూడా మీ అందరికీ, మేము పెద్ద తరఫున కూడా మీ అందరి తరఫున కూడా మీకు మాటిస్తున్నాం. మీ గౌరవాన్ని తక్కంట, మీ విలువ తక్కంట, మీ అభిమానానికి ఎక్కడ కూడా ఏమైనా ఇబ్బంది లేకుండా రాబోయే కాలంలో పార్టీ మీకు అండగా ఉంటుందనే విషయాన్ని కూడా మీకు మాట చేస్తున్నాం. సరే, ఎన్నికల్లో ఓటములు గెలుపులన్నీ వస్తాయి. ఒకసారి గెలుస్తాం, ఒకసారి కొడతాం, రాత్రి అయితే పగల పగల రాత్రి. ఎన్నో మంచి కార్యక్రమాలు చేసినప్పటికీ కూడా ఎక్కడో చిన్న చిన్న లోపాలు జరిగాయి. దానికి అందరూ ఒప్పుకోరు. కాకపోతే ప్రతి మనకి ఆ లోపాలు చూపెట్టి ఉన్ని లేనట్టుగా లేని ఉన్నట్టుగా పోతలు చూపెట్టడమే కాకుండా కొన్ని ఆశలు కూడా కల్పించారు. ఇప్పటికి దగ్గర దగ్గర మూడు నెలలు, రెండు నెలల పదిహేను రోజులు అయిపోయింది. రెండు నెలల పదిహేను రోజులు అయిపోయిందా బాబు?
సెవెంటీ అయింది, డెబ్బై రోజులు అయింది, రెండు నెలల పది రోజులు అయింది. ఇంకా ఇంకా ఏమి ఇంకా ఎక్కడ ఎక్కడ ఒక్కొక్కరికి ఉంది. ఇది ఒకటో తారీఖు ఇచ్చిన ఆ పెన్షన్ తప్ప ఇంకేమీ ముందుకెళ్ళట్లేదు. సరే, ఇప్పుడు మనం వచ్చి ఆమె వెళ్ళలేదని గట్టిగా మాట్లాడితే మళ్ళీ టీవీ వచ్చి ఈ కడుపు మంట ఇలా అందుకే మాట్లాడుతున్నారు అంటారు. అందుకు రెండు నెలలు ఆగుదాం, ఉంది.